మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి పూజ పేరుతో దేవుడికి ఏమో సమర్పిస్తుంటాం. దేవుడికి అవసరాలు ఉండవు. అవసరాలు ఉంటే దేవుడు ఎందుకు అవుతాడు? అవసరాలు ఉన్నదే మనిషే. దేవుడికి అవసరాలు ఉండవు. ఉన్నా అందరి అవసరాలు తీర్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడికి తన అవసరాలు తాను తీర్చుకోగలడు ఒకవేళ ఉంటే. మనిషి దేవుడి అవసరాలు తీర్చవలసినంత అవసరమేమి లేదు. అంటే మన తృప్తి కోసం ఆ దేవుడికి ఏవో సమర్పిస్తుంటాం, మళ్ళీ అవి మనమే వాడుకుంటాం. ఇది మనస్తృప్తి. కనుక ఈ దేవుడి భావం కూడా, మతభావం కూడా మనిషికి అవసరం. మనిషిలోని మానవత్వాన్ని గుర్తు చేయడానికి, పెంచడానికి కూడా మతం అవసరం. మతం అందుకే ఉపయోగపడాలి. ఈ మానవత్వమే దివ్యత్వంగా మారుతుంది ప్రస్థానంలో. వేరే దివ్యత్వం అంటూ ఎక్కడో ఉండడం కాదు. ఈ మానవత్వమే ఈ మనిషిలో ఉన్నటువంటి ఆ జీవాత్మ ఇదే పరమాత్మ స్థాయికి ప్రస్థానం అవుతుంది. ఆ పరమాత్మలో ఉన్నటువంటి సూక్ష్మభావమే ఇది మన శరీరంలో ఉన్నటువంటి ఆ జీవాత్మ. ప్రస్థానం చేస్తే ఈ జీవాత్మ సూక్ష్మత స్థూలానికి వెడుతుంది. సూక్ష్మము స్థూలము, మైక్రో మ్యాక్రో, సృష్టి వ్యాప్తంగా ఇదే ఉంది. సూక్ష్మం వ్యాప్తం. ప్రస్థానం చేస్తే ఆ దశకు వెళ్ళొచ్చు. అందుకని ఇక్కడ మతం, వేదాంతం ఇవన్నీ కూడా మనిషికి అవసరమే. అయితే వాటిని సరైనటువంటి పద్ధతుల్లో అనుసరించి మానవ జీవితంలో మానవత్వాన్ని వృద్ధి చేయడానికి ఉపయోగపడితే సంతోషించవచ్చు. అది ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి స్వయంగా తనకు తాను తనలో ఉన్నటువంటి మనసుని, తనలో ఉన్న మానవత్వాన్ని, తనలో ఉన్నటువంటి జీవాత్మని ప్రస్థానం చేయడం ద్వారా ఆ స్థితికి చేరవచ్చు. చేరే విధానం తెలుసుకుని.